నమస్తే సార్, Nature Meditation Channel మీ దగ్గరికి రావడం జరిగింది సార్. మరి మా Nature Meditation Channel యొక్క ప్రేక్షకులకి మీ యొక్క ధ్యాన అనుభవాలు, మీరు చేసే ధర్మ ప్రచార యాత్రల గురించి, అలాగే మీరు చే శాకాహారం గురించి, విలువల గురించి, మాంసాహారం అనేది ఎందుకు తినకూడదు ప్రతిదీ తెలియజెప్పారని కోరుకుంటున్నాం సార్. ముందుగా మీ పేరు మీ ఊరితో స్టార్ట్ చేయండి సార్.
Thank you నాన్న. నమస్కారం. నా పేరు దాట్ల రాయి జగపతిరాజు. మాది తూర్పుగోదావరి జిల్లా పైనరాజుపాలెం, గొల్లల మామిడాడ పక్కన ఉన్న గ్రామం, స్వగ్రామం. నేను కలవచర్ల అనే గ్రామంలో సెటిల్ అయ్యాను. రెండు వేలలో ఈ మూమెంట్లోకి రావడం జరిగింది. రెండు వేల ఒకటిలో నేను బ్రహ్మర్షి పత్రిజీని కలిశాను. నేను ఒక జూనియర్ కాలేజీకి కడియం, మన తూర్పుగోదావరి జిల్లాలో కడియం కాలేజీలో ప్రిన్సిపల్గా ఉన్నాను. తర్వాత రాజానగరంలో ఒక కాలేజీని కొని జూనియర్ కాలేజ్ రన్ చేశాను. టూ థౌజండ్ టూ నుంచి నేను పూర్తిగా మన పిరమిడ్ సొసైటీలో కార్యక్రమాలు చేస్తూ ఉన్నాను. ప్రస్తుతం ఫ్యామిలీ అంతా హైదరాబాద్లో ఉంటారు. అలాగే రెండు వేల పదకొండులో ప్రకృతి వ్యాలీ అరకు ప్రాంతంలో ఒక పెద్ద ధ్యాన ఆశ్రమాన్ని, శాకాహార గ్రామాన్ని పత్రిజీ సూచన మేరకు అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి ముందు రాజానగరం దగ్గర ధ్యాన జగతి పరిశుద్ధ శాకాహార ధ్యాన గ్రామం, మన పిరమిడ్ సొసైటీలో మొట్టమొదటి పూర్తి శాకాహార ధ్యాన గ్రామాన్ని మనం మన జిల్లాలో రాజానగరం దగ్గర ధ్యాన జగతి గ్రామాన్ని ప్రారంభించడం జరిగింది. ఇది నా ప్రారంభం. ముఖ్యంగా ఏదైతే పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ అత్యంత అద్భుతంగా తన బాధ్యతను నిర్వర్తిస్తూ ఉందో, ఆధ్యాత్మిక సంస్థల యొక్క బాధ్యత ధర్మాన్ని బోధించడం, తెలియచేయడం ధార్మిక సంస్థల అన్ని అన్ని సంస్థల యొక్క బాధ్యత. దాన్ని నూటికి నూరు శాతం అద్భుతంగా నిర్వహిస్తున్న సంస్థ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్. ఎందుకనంటే పత్రిజీ యొక్క గొప్ప చైతన్యం, వారు ఒక మహాద్భుతమైన ఎన్లైటెండ్ మాస్టర్. ఆయన ఒక గొప్ప ఆశయంతో అందరినీ తయారు చేశారు. ఒక ముప్పై ఐదు సంవత్సరాలు ఆయన నిర్విరామంగా ఈ తెలుగు రాష్ట్రాలే కాకుండా భారతదేశం, ప్రపంచం అంతా కూడా తిరుగుతా, అనేక దేశాలు తిరుగుతా అందరికీ ధ్యానం, ఉచితంగా ధ్యాన శిక్షణని, ధ్యాన విద్యని అందించి అందరినీ ఆధ్యాత్మిక శాస్త్రాన్ని సులభంగా, అంటే బుద్ధుడి తర్వాత సామాన్య మానవుడికి అర్థమయ్యేలాగా అందరినీ చేరి సామాన్య భాషతో అందరికీ అర్థం చేసిన మహాద్భుతం బ్రహ్మర్షి పత్రిజీ.
ఈరోజు మనిషి ముందు మానవత్వాన్ని సంతరించుకుంటేనే, మానవత్వం ఉంటేనే మనిషి, మనిషి అంటేనే మానవత్వం ఉండాలి. మానవత్వం లేకపోతే అది మనిషి కాదు. ఒక చెట్టు మామిడి చెట్టు అంటే మామిడితనం ఉండాలి, గులాబీ చెట్టు గులాబీతనం ఉండాలి. అలాగే మనిషికి మానవత్వం ఉండాలి. మానవత్వం నుంచి దైవత్వం వైపు మనం పురోగమించాలి, రాక్షసత్వం వైపు దిగజారకూడదు. కానీ ఈరోజు చూస్తే ప్రపంచం అంతా భయంకరమైన స్థితి ఉంటుంది. ప్రపంచం అంతా కూడా అనేక మహనీయులు వచ్చినా కూడా అందరూ కూడా ఇంకా తినడం కోసం జీవుల్ని తింటున్నారు. కానీ భారతదేశంలో కూడా ఆ పరిస్థితి ఉండడం చాలా దురదృష్టకరం. ఎందుకంటే భారతదేశపు జాతీయ ఆదర్శం అహింస. ఈ దేశపు జాతీయ ఆదర్శమే అహింస. ధర్మం పునాదుల మీద నిర్మాణమైన సంస్కృతి, దేశము, మన మొత్తం కల్చర్, మన నాగరికత అంతా కూడా ధర్మం పునాదుల మీద ఏర్పాటు చేయబడి ఉంటుంది. ధర్మమే మనకి అతి ముఖ్యమైన అంశం. ధర్మంగా జీవించడం, ధర్మాన్ని అందరికీ అర్థ తెలియచేయడమే భారతదేశంలో మన ఋషులు చేసిన పని. ఈ సనాతన ధర్మం మతాన్ని సంఖ్యని పెంచుకోవడం కాదు, ధర్మాన్ని అందరికీ తెలియచేయడమే సనాతన ధర్మం, మన భారతదేశం యొక్క గొప్పతనం. అలాంటి దేశంలో ఇంకా తినడం కోసం జీవుల్ని చంపడం అనేది అత్యంత దురదృష్టకరం.
కరెక్ట్.
భక్తి అందరికీ ప్రచారమైంది. అందరూ ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ ఏదో ఒక మత
తొంభై రెండు రోజులు పాదయాత్ర ధర్మ ప్రచారం అంటూ చెప్తున్నారు కదా, ఇప్పుడు ఎన్ని రోజులైంది, ఎన్ని ఊర్లు తిరిగారు, అలాగే ఎంతమందికి సహకార విలువలు తెలియజేశారు?
ఒక తొంభై రెండు రోజులు మనం ఇంటింటి ధర్మ ప్రచార యాత్రని ప్రారంభించాం. మన ప్రకృతి వ్యాలీ, అల్లూరి సీతారామరాజు జిల్లాలో ప్రకృతి వ్యాలీలోంచి ప్రారంభమై శ్రీకాకుళం జిల్లా, విజయనగరం జిల్లా, విశాఖ పూర్వపు జిల్లాలు, నేను విడదీసిన జిల్లాలు చెప్పడం లేదు, ఆ ప్రాంతాల మీదుగా ముఖ్యంగా కొన్ని గ్రామాలు, అన్ని గ్రామాలు తిరగడం సాధ్యం కాదు. ఆ గ్రామాలు చూస్తా ఇప్పుడు మనం తూర్పుగోదావరి జిల్లాలో యాభైవ రోజు ఈరోజు మాచవరం, రామచంద్రపురం దగ్గర ఉన్న ఈ మాచవరం, మండపేట రామచంద్రపురానికి మధ్యన ఉన్న మాచవరం గ్రామంలో మధ్యాహ్నం నుంచి మనం కార్యక్రమం చేస్తాం. ఇప్పటివరకు మేము కుతుకులూరు, సోమేశ్వరం ఈ గ్రామాల్లో ఇంటింటి ధర్మ ప్రచారం చేసి ఇక్కడికి రావడం జరిగింది. ఇది తొంభై రెండు రోజుల పాటు జరుగుతుంది. రేపు నవంబర్ పదకొండో తారీఖు పత్రిజీ జన్మదినం రోజుకి మనం కొటాల జేతవనం, చిత్తూరు జిల్లాలో ఉన్న కొటాల జాతవనానికి యాత్ర చేరుతుంది. నవంబర్ ఏడో తారీఖున తిరుపతిలో ఒక పెద్ద పాదయాత్ర నిర్వహించి తిరుపతి నుంచి కొటాల వరకు సుమారు డెబ్భై కిలోమీటర్ల దూరం ఒక మహాపాదయాత్ర నిర్వహించుకుంటా కొటాలకి పదో తారీఖు రాత్రికి చేరేలాగా పదకొండో తారీఖు ఈ ముగింపు వేడుకలు, పత్రిజీ జన్మదిన వేడుకలు అక్కడ జరుపుకుంటాం. ఈ యాత్ర ముఖ్య ఉద్దేశం రెండు, ఒకటి అందరినీ చేరి వీలైనంత మందిని చేరి వాళ్ళని శాకాహారులుగా అవ్వాల్సిన ఆవశ్యకతని, ఆ చైతన్యాన్ని తెలియచేయడం, చైతన్యపరచడం. రెండు, మన సొసైటీ మాస్టర్స్కి కూడా ర్యాలీలు, శాకాహార ర్యాలీలు ఎంతో సమయాన్ని ఎంతో శక్తిని వెచ్చిస్తున్నాము. ఆ ర్యాలీలు చేస్తున్న సమయంలో కొంతమంది అయినా ప్రతి ఇంటికి వెళ్ళి మాట్లాడడం అవసరమని వారికి కూడా ఆ అవగాహన కల్పించడం కూడా నా ఉద్దేశం. రాష్ట్రమంతా దేశమంతా ఎన్నో శాకాహార ర్యాలీలు చాలా అద్భుతంగా చేస్తున్నాం వేలాది మందితో. నినాదాలు,
ర్యాలీతో పాటు వన సంరక్షణ ర్యాలీలు కూడా జరిపించవచ్చు కదా. ఎందుకంటే ఈ రోజుల్లో చెట్లు నరికేసి బిల్డింగ్లు కట్టడం, పొలాలు తగ్గేసి చెరువులుగా మార్చడం అనేవి జరుగుతున్నాయి కదా. మరి అది కూడా చాలా నేరం.
సమస్యలు చాలా ఉన్నాయి. సమస్యలు ఒకటి కాదు, వేలాది సమస్యలు ఉన్నాయి. మూలం ఒకటే, మనిషి జాగృతమైతే, మనిషికి అవేర్నెస్ పెరిగితే అన్నీ ఏం చేయాలో ఆ విశేషణ కలుగుతుంది. కాబట్టి ఏం చేయాలో చేస్తాడు. ఈవేళ అవేర్నెస్ లేదు కాబట్టి ఏం తినాలో లేదు, ఏం తినా తినాలో ఇప్పటికి ఇంకా తెలియలేదు.
అవునండి,
ఆ ఎరుకు పరచాలి. ముందు అతను ఎలాంటి భోజనమో అలాంటి మనసు, అలాంటి స్వభావం వస్తుంది. జైసా అన్ వైసా మన్, ఎలాంటి ఆహారము అలాంటి స్వభావాలు.
సరే.
అంచేత ముందు జీవుల్ని చంపడం మానేసి మనిషి మనిషిగా తయారైతే అప్పుడు మనిషి ఏం చేయాలో తెలుస్తుంది. ఈవేళ ఏడాదికి పదకొండు లక్షల ఎకరాల అడవిని నరుకుతున్నారు. చాలా ఘోరం ఇది. మన భవిష్యత్తులో మన పిల్లలకి భవిష్యత్తు లేకుండా చేసిన వాళ్ళమే. రేపు నెక్స్ట్ తరాలకి పీల్చుకోవడానికి ఏం చేయాలి, ఎక్కడ జరుగుతుంది ఆ విశేషణ లేదు. మీరు అనేది కరెక్టే, వన సంరక్షణ ఒక బాధ్యతగా చేయాలి. దానికోసమే మనం రెండు వేల పంతొమ్మిదిలో కూడా మనం పర్యావరణ పరిరక్షణ యాత్ర అని ద్రాక్షారామ మన మీ గ్రామం నుంచే ప్రారంభించి, అప్పుడు మన బోస్ గారు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వారి సహకారంతో మనం మొక్కలు తీసుకుని ప్రతి మండలంలో ఆ మొక్కల్ని సేకరించి దాదాపు ముప్పై ఐదు వేల నలభై వేల మొక్కల్ని మన మంగళగిరి వరకు యాత్ర చేస్తూ వెళ్ళాం. ఒక పద్దెనిమిది రోజులు పర్యావరణ పరిరక్షణ యాత్ర అని చేసాం.
అవునండి.
ప్రతి ఇంటికి మొక్కల్ని పెంచాము. శాకాహారం, ఈ అహింస ధర్మం విశేషం తెలియజేసాం. ఆ యాత్ర కొనసాగిస్తూ ఉన్నాం. ఇప్పటికీ కూడా మన మిత్రులు ఎంతోమంది పనిచేస్తున్నారు. ప్రతి పిరమిడ్ మాస్టర్ ఈ బాధ్యత కూడా తీసుకోవాలి తప్పనిసరిగా. మొక్కలు వాళ్ళ గ్రామంలో కనీసం ఒక వెయ్యి మొక్కలు ప్రతి మాస్టరు పాతడం అనేది, దాన్ని పెంచడం అనేది చేయాలి.
అంటే ఒక మనిషి బతకడానికి సగటు ఏడు చెట్లు ఉండాలి అనేసి ఆ చాలా చోట్ల నేను తెలుసుకోవడం అయితే జరిగిందండి. మరి అలాగా ఒక మనిషి ఏడు చెట్లు నాటుకుంటూ ఇదివరకు ఇదివరకు మీద ఉన్నంతతో పోలిస్తే ఇప్పుడు ఉష్ణోగ్రత చాలా మారిపోయింది. అసలు యాభై డిగ్రీల టెంపరేచర్ ఢిల్లీలో వచ్చింది. అలాగే ఇప్పుడు రాను రాను మన పరిస్థితి అదే అవుతుంది. ఎందుకంటే నలభై డిగ్రీల దాకా వచ్చింది మొన్న. ఎప్పుడు లేని వరదలు ఈ సెప్టెంబర్ నెలలో రావడం అనేది కూడా అసలు ఎక్కడా లేదు. ఇదంతా కూడా చెట్లు నరకడం వల్ల, అలాగే పొలాలు మార్చేయడం వల్ల నేను అంటున్నాను, మీరు ఎంతవరకు ఏమంటారు?
అవును అవును చాలా అన్ని ప్రభుత్వాలు చేయు. అలాగే ప్రతి మనిషికి మీరు అన్నట్టుగా సగటున వందలాది చెట్లు అవసరం. మనిషికే కాదు, ఈ పర్యావరణంలో, వాతావరణంలో ఈ కాలుష్యాలు దాన్ని మనం చేయడానికి మొక్కలు సరిపోవు, వృక్షాలు కావాలి. ఆ వృక్షాలు లేవు. వంద రెండు వందల సంవత్సరాల వయసున్న చెట్లని విచ్చలవిడిగా నరికేస్తున్నాం.
సరే.
ఈవేళ ఒక మొక్కని పాతితే అది అది కూడా ఏదో మనం నీడనిచ్చే ప్లాంట్సే కాకుండా మరి పర్యావరణానికి ఉపయోగపడే వేప లాంటి చెట్లు, రావి చెట్టు, రావి చెట్టు ఒకటి ఎంతో ఆక్సిజన్ ఇచ్చే చెట్లు. అలాగే ప్రతి ఇంట్లో తులసి ఉండాలి. ఆ అవేర్నెస్ కల్పించాలి. మన ప్రయత్నం మనం చేద్దాం. తప్పకుండా మీ ఛానల్లో కూడా మీరు కూడా కృషి చేయడం చాలా అభినందనీయం. ఈ ప్రశ్న అడగడం కూడా నాకు ఆనందంగానే ఉంది.
యువతలో ఉన్న ఇప్పుడు వాళ్ళు ధ్యానులుగా మారాలన్నా, శాకాహారులుగా రావాలన్నా మీరు ఏమైనా సందేశం ఇవ్వదలుచుకుంటే మన ఛానల్ యొక్క ప్రేక్షకులు చెప్పండి సార్.
తప్పనిసరిగా అందరూ యువ ప్రతి మనిషి డ్రైవింగ్ నేర్చుకున్నాక డ్రైవ్ చేయడం నేర్చుకునే కదా డ్రైవ్ చేయాలి. అలాగే జీవితంలో జీవితాన్ని జీవించాలి అంటే ఫస్ట్ మౌలికంగా ప్రతి వ్యక్తికి ధ్యానం అందాలి. ధ్యానం తెలిసినప్పుడు అతని విలువ అన్ని అన్ని విషయాలు ఎదుగుదం ప్రారంభమవుతాయి. ప్రతి మనిషి తనలో ఉన్న అంతర్గతంగా ఉన్న అన్ని ఫ్యాకల్టీస్ అందుబాటులోకి వస్తాయి. ఎలాగైతే మన సెల్ ఫోన్లో ఎన్నో యాప్స్ ఉంటాయి, ఆ యాప్ని ఎలాగ ఆపరేట్ చేయాలో, ఎలాగ దాన్ని ఆ కోడ్ తెలియకపోతే ఓపెన్ చేయలేము. సేమ్ అలాగే మనలోనే ఎన్నో అద్భుతాలు ఉన్నాయి. ఆ అద్భుతాలన్నీ తెలిసినప్పుడు, అన్నీ బయటకు వచ్చినప్పుడు మనం ఎంత అద్భుతాలు చేయగలమో ఈ భూమి మీద అర్థమవుతుంది. అందుకని యువకే చేయాలి, యువతే చేయాలి. అందులో ముఖ్యంగా భారతదేశంలో ఫిఫ్టీ సెవెన్ పర్సెంట్ యూత్ ఉన్న దేశం భారతదేశం. ప్రపంచంలో ఏ దేశానికి ఇంత యూత్ పవర్ లేదు. Eighteen to forty years age ఉన్న అత్యధికంగా యూత్ ఉన్న దేశం ఈ భూమి మీద భారతదేశం. ప్రపంచంలో ఏ దేశానికి ఇంత స్ట్రెంగ్త్ లేదు బాబు. అత్యధిక జనాభా ఉన్న చైనా భారతదేశంలో భారతదేశంలో యూత్ జనాభా ఎక్కువ, చైనాలో వృద్ధుల జనాభా ఎక్కువ. అందుకని ఈవేళ ప్రపంచానికి యువశక్తిని అందించే గొప్ప అవకాశం భారతదేశానికి ఉంది. అలాంటి భారతదేశ యువత ఈ విదేశీ అనుకరణ కాదు, అమెరికాని అనుకరించడం కాదు, భారతీయ సనాతన ధర్మం, మన మూలాలు, మన శక్తి, మనకున్న అద్భుతమైన విజ్ఞానం మనం అలవర్చుకోవాలి, మనం తెలుసుకోవాలి. అంతేకాని ఇమిటేషన్ కాదు, విదేశీ అనుకరణ కాకుండా మన సిద్ధాంతాలు, మన సూత్రాలు, మనకెంతో సైన్స్ ఉంది, సూపర్ సైన్స్ ఉంది, వేదాలు సూపర్ సైన్స్. అలాంటి విజ్ఞానం ఉన్న ఈ దేశంలో ఉన్న యువత తప్పనిసరిగా మన గ్రంథాలని అధ్యయనం చేయాలి. మన ఋషులు వేలాది సంవత్సరాల రీసెర్చ్ చేసిన విషయాల సారాన్ని మనం అర్థం చేసుకుని అది అందరికీ అందించడం కోసం మనం ప్రయత్నం చేయాలి. ఈవేళ ప్రపంచానికి ఏకైక మార్గదర్శనం చేయగలిగిన ఏకైక దేశం భారతదేశం. భారతదేశం బాగుంటేనే ప్రపంచం బాగుంటుంది. భారతదేశం కానీ ఫెయిల్ అయితే ప్రపంచం ఫెయిల్ అవుద్ది.
సార్, యువతరం తప్పుదారిలో అడుగులు పెడుతూ సిగరెట్లు కానీ లేదా అనేక విషయాల్లో కూడా చాలా తప్పుడు అడుగులు వేస్తున్నారు కదా. ఇప్పుడు ఉన్న యువతరం ధ్యానంలోకి వచ్చి కూడా చేసేవాళ్ళు చాలా మంది ఉన్నారు. మరి వాళ్ళని ఎలాగ మార్చడం అంటే మార్చడం అంటే ధ్యానం ఎలా సాధన పెంచుకుంటే మారుతుందని మీ యొక్క మాటలు తెలియదు.
ధ్యానంలో ఉండి ధ్యానంలో ధ్యానం చేసేవారు ఎవరు కూడా అలాగా వెళ్ళరు. ఒకవేళ అటువంటి అలవాట్లున్నా అన్నిటి నుంచి బయటకు వస్తారు.
అవునండి,
ఎప్పుడైతే చైతన్యం పెరుగుతుందో, మనిషికి ఎరుకు పెరుగుతుందో, ఏది చేయాలో ఏది చేయకూడదో అతనికే తెలుస్తుంది. బయట నుంచి నియమాలు ఇవ్వక్కర్లే, మీరు ఇది చేయకూడదు అది చేయకూడదు అని. ధ్యానం అతని జీవితంలో ప్రవేశించిన మరుక్షణం అతనిలో అన్ని మార్పులు జరుగుతాయి, ఏది జరగాలో జరుగుతుంది. యువత ముఖ్యంగా అనుకరణ వల్ల వచ్చిన సమస్య ఇది.
కరెక్ట్.
ప్రతిదీ భారతదేశానికి సంబంధించిన అన్ని నాన్సెన్స్ అనుకుని, విదేశాలకు సంబంధించిన అన్ని గొప్ప అనుకుని, ఆ కేకులు కట్ చేయడం, మా మమ్మీ డాడీలను పిలుచుకోవడం. ఇప్పటికి బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోయిన సం ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా ఆ బానిసత్వపు ఆలోచనలు, ఆ బానిసత్వపు భాష అదే గొప్ప అనుకోవడం, తల్లిదండ్రిని కూడా అమ్మా నాన్న అని పిలవలేని దౌర్భాగ్యతనం.
సరే
ఇంగ్లీష్ అవసరం, ఇంగ్లీష్ నేర్చుకోవాలి, కానీ కుక్కను కూడా ఇంగ్లీష్లోనే మాట్లాడడం, తల్లిదండ్రిని కూడా ఇంగ్లీష్లోనే పిలవడం, అది నాగరికత అని అనుకోవడమే దౌర్భాగ్యం. అది పిల్లల ఫెయిల్యూర్ కాదు, అది మా ఫెయిల్యూర్. ఈవేళ యువత ఏదైనా తప్పుదారి పడితే దాని ఫెయిల్యూర్, దాని కారణం అంతకుముందు సవాల్ని సరి అయిన మన మన దాంట్లో ఉన్న గొప్పతనాన్ని అందించడంలో ఫెయిల్ అయిన కారణంగానే యువత దారి తప్పి ఉండొచ్చు. దారి తప్పిన పరిస్థితి ఉంది అంటే అది పేరెంట్స్ యొక్క ఫెయిల్యూర్, మా తరం యొక్క ఫెయిల్యూర్. సరే, అయిపోయింది ఎలా ఉన్నా కూడా ఈరోజు నా తెలిసినంత వరకు, నా వరకు నేను అందరికీ మీ అందరి మన మీ ద్వారా తెలియజేసేది ఏంటంటే, ఇది ఒక గొప్ప దేశం.
సార్, మన ప్రకృతి వ్యాలీ గురించి ఒక నాలుగు మాటలు చెప్పండి. ప్రకృతి వ్యాలీలో జరిగే కార్యక్రమాల గురించి, అక్కడికి వచ్చే జనాభాలో మీరు పొందే ఆనందాల గురించి ఒక నాలుగు మాటలు చెప్పండి.
ప్రకృతి వ్యాలీ ఒక బాధ్యతతో ప్రారంభించింది. పత్రిజీ యొక్క సూచనతో నేచర్లో గడపాలి. మనందరం వసుదైక కుటుంబాలు, ఈవేళ ఉమ్మడి కుటుంబాలు లేవు, చాలా చిన్న కుటుంబాలు అయిపోయినాయి, ఇద్దరు ముగ్గురు ఉంటున్నారు. అలాంటి ఉమ్మడి కుటుంబం ప్రకృతి వ్యాలీ అనేది పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ. అందరూ కలుసుకుని ఒకచోట జీవించడానికి కావాల్సిన పరిస్థితులు అక్కడ కల్పించడం కోసం ప్రారంభించిన ప్రాజెక్ట్ అది ప్రకృతి వ్యాలీ. అందుకే అందరూ రావాలి, అది నేచర్లో ఉంటుంది. అలాగే అందరం కలుసుకుని సెలబ్రేట్ చేసుకోవడానికి ఒక పది రోజులు మహాకరుణ ధ్యాన మహాచక్రాలు నిర్వహించుకుంటున్నాం. రేపు ఫిబ్రవరి రెండు నుంచి పదకొండు వరకు ఏడవ మహాకరుణ ధ్యాన మహాచక్రం నిర్వహిస్తాం. ఇప్పటివరకు ఆరు నిర్వహించాం. మరి మన పిరమిడ్ సొసైటీలోనే అతిపెద్ద సంబరాలు జరుపుకునే రెండవ రెండు ఒకటి కట్ కట్టాల్లో మరి పత్రిజీ ధ్యాన మహాయాగం డిసెంబర్లో, ఫిబ్రవరిలో మహాకరుణ ధ్యాన మహాచక్రం మన ప్రకృతి వ్యాలీలో పెద్ద కార్యక్రమాలు జరుగుతాయి. అందరూ కూడా అక్కడికి రావాలి. ప్రకృతి వ్యాలీ ప్రారంభించింది దానికోసమే. అక్కడ నేచర్ అందరినీ స్వస్థత పరుస్తుంది. పత్రిజీ అన్నారు, ఇక్కడికి వస్తే చాలు ఎవరైనా, ఆ నేచరే వాళ్ళని హీల్ చేస్తుంది, వాళ్ళు ఏం చేయక్కర్లే.
సరే, ఇప్పుడు మీరు అరిటాకుల భోజనం అనేది పెడుతున్నారు.
ఒకప్పుడు అసలు అరిటాకుల భోజనం అనేది పాతకాలపు రోజులు. ఇప్పుడున్న సిచ్యువేషన్లో బఫే ప్లేట్లు ఇచ్చేయడం, లేకపోతే ప్లే- చేతిలో ప్లేట్లు వేసి ఇస్తున్నా కూడా మీరు మళ్ళీ పాత రోజులు తీసుకురావాలి, అరిటాకుల్లోనే భోజనం పెట్టాలి అన్న సంకల్పం మీకు ఎలా వచ్చింది సార్?
పాత రోజులు అని కాదు, యాక్చువల్గా భోజనం కూర్చుని హాయిగా తినాలి, ఇది మన సంస్కృతి కాదు. బఫే ప్లేట్లు పట్టుకుని బిచ్చగాళ్ళగా లైన్లో నిల్చుని తినడం అనేది కరెక్ట్ కాదు.
ఉమ్.
అవకాశం ఉండదు అంటారు, కానీ కాదు, చే చేయొచ్చని చూపించడం చేయవలసిన బాధ్యత ఉంది కాబట్టి అక్కడ టేబుల్స్ మనం అరిటాకు అరిటాకు భోజనం మంచి శ్రేష్టమైంది. ముఖ్యంగా రెండు విషయాలు, ఒకటేమో అది చక్కటి అనుభూతినిస్తుంది, మంచిది, శ్రేష్టం.
ఉమ్.
రెండు, అక్కడ మాకు పశువులు ఎక్కువ.
అవును
ఆ ప్రకృతి వ్యాలీ ప్రాంతంలో అటువే గిరిజనులు వాళ్ళు పశువుల్ని కట్టి పెంచరు, వాటికి ఆహారం దొరకదు, కొండల మీద తినాలి.
అవును
ఫిబ్రవరి నెల నుంచి ఇంచుమించు అక్కడ పశువులన్నీ బయట వదిలేస్తారు, వాటికి ఆహారం పూర్తిగా దొరకదు.
అవును.
ఆ టైంలో మనం ఎండుగడ్డ అయితే తెప్పిస్తాము వాటి కోసం.
ఉమ్.
ఆ చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్న పశువులు ఈ అరిటాకులు కూడా అవి తింటాయి, వేస్ట్ అవ్వదు ఏది, అక్కడ ఏది వేస్ట్ అవ్వదు. రెండు కూడా.
ఆ, మరి ఇప్పుడు మీరు లాస్ట్ డెస్టినేషన్ ఏది మీ పాదయాత్రలో?
కొటాల, చిత్తూరు జిల్లా కొటాల మన జాతవనం మన ధ్యానాశ్రమంలో నవంబర్ పదకొండు పత్రిజీ జన్మదిన వేడుకలు అక్కడ జరుపుకుంటాం. ఆ రోజుకి అక్కడ చేద్దాం. అందరూ కూడా రావాలి, అందరూ కొటాల.
ఆ, తప్పకుండా సార్. అలాగే తప్పకుండా ఏంటంటే ప్రాపంచిక వ్యక్తంగా ఒక క్వశ్చన్ అడుగుతున్నాను నేను. ఆ, అందరూ పిరమిడ్ శక్తి పిరమిడ్ శక్తి అంటున్నారు, అసలు పిరమిడ్ శక్తి అంటే ఏంటి?
ఆ జామెట్రికల్ జామెట్రికల్ స్ట్రక్చర్, ఆ యాభై ఒక్క డిగ్రీల యాభై రెండు నిమిషాల ఆ స్ట్రక్చర్ ఎలాగైతే భూతద్దం కాంతిని ఏకీకృతం చేసి ఒక చోటికి ఫోకస్ అవుతుందో, అలాగే ఈ కాస్మిక్ ఎనర్జీని ఆ స్ట్రక్చర్ వల్ల, జామెట్రికల్ స్ట్రక్చర్ వల్ల ఒకే చోటికి కేంద్రీకృతం చేసి ఆ నెగటివ్ని పాజిటివ్గా ట్రాన్స్ఫార్మ్ చేసే ఆ గుణం దానికి ఉంటుంది.
మీ మాటల్లో
ఎన్నో ప్రయోగాలు జరిగినాయి కాబట్టి ఎంతోమంది దీని మీద రీసెర్చ్ చేశారు. పిరమిడ్ తప్పనిసరిగా అది ఒక శక్తి క్షేత్రం, నెగటివ్ని పాజిటివ్గా ట్రాన్స్ఫార్మ్ చేయగలుగుతుంది.
ఓకే సార్, మరి మీ విలువైన సమయం మా ఛానల్ వారికి కేటాయించి మంచి అనుభవాలు, మంచి సందేశాలు అందించినందుకు మా నేచర్ మెడిటేషన్ ఛానల్ తరపు నుంచి ధన్యవాదాలు.
Thank you, thank you very much. Nature meditation channel చాలా అద్భుతంగా మీరు దాదాపు ఐదు వేల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారని చెప్పారు. చాలా స్వల్పకాలంలో ఇంతమందిని చేరడం చాలా బాగుంది. ఇంకా ఈ కార్యక్రమాలు అందరికీ చేరాలి, అందరూ కూడా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి, అందరూ కూడా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయాలని కోరుతా, ఈ ఛానల్ని మరింత విస్తృతంగా అందరికీ తీసుకురావాలని మీ అందరినీ కోరుతా. మీకు ఒకసారి మరొకసారి అభినందనలు తెలియజేస్తున్నాను. అందరికీ నమస్కారం.